కురుక్షేత్ర యుద్ధం పద్నాలుగవ రోజు. అప్పటికే ఆ రోజు చాలా జరిగిపోయింది. అపారమైన నష్టం, ఎన్నో వ్యూహాలు. సరే, సూర్యుడు అస్తమించాడు. అందరూ అనుకున్నారు యుద్ధం ఆగిపోతుందని. కాని ఆగలేదు. ఆ రాత్రి, ఆ చీకటిలో Mahabharata చరిత్రలోనే ఒక కీలకమైన, చెప్పాలంటే చాలా వివాదాస్పదమైన ఘట్టం మొదలవ్వబోతోంది. అసలా రాత్రి ఏం జరిగింది తెలుసుకుందాం.
విన్నారా ఈ మాటలు? ఇవి దుర్యోధనుడివి. ఆ కోపం, ఆ నిస్సహాయత ఆ మాటల్లోనే తెలుస్తుంది. ఎందుకంటే ఆ రోజు జయద్రథుడు చనిపోయాడు. ఆ ఓటమి అతన్ని పూర్తిగా కుదిపేసింది. అతనిలో ఉన్న కోపాగ్నికి ఇది ఆజ్యం పోసినట్టయింది. ఇక ఆ కోపంలోనే అతనొక ప్రమాదకరమైన నిర్ణయం తీసుకున్నాడు.
సరే, మరి ఆ నిర్ణయమేంటి? వాళ్ళ నెక్స్ట్ మూవ్ ఏంటి? చూడండి, ఇది కేవలం ఇంకో యుద్ధం కాదు, ఇదొక డెస్పరేట్ అటెంప్ట్ అన్నమాట. ఓడిపోతామేమో అన్న భయం, ప్రతీకారంతో రగిలిపోతున్న కోపం, ఇవన్నీ కలిసి వాళ్ళను ఒక పని చేసేలా పురిగొల్పాయి. అదేంటంటే, యుద్ధ నియమాలను పక్కన పెట్టి చీకటిని, ఆ రాత్రి చీకటినే తమ ఆయుధంగా మార్చుకోవాలనుకున్నారు. ఆ టైంలో కౌరవ క్యాంప్లో పరిస్థితి ఎలా ఉందంటే, టెన్షన్ పీక్స్కి చేరింది. దుర్యోధనుడు నేరుగా తన సైన్యాధ్యక్షుడు ద్రోణాచార్యుడి మీదే నిందలు వేయడం మొదలుపెట్టాడు. మీరు అర్జునుడి వైపున్నారు, వాళ్ళు గెలవాలనే కోరుకుంటున్నారు అని ఆరోపించాడు. దానికి ద్రోణుడు కూడా ఊరుకోలేదు. నేను ముందే చెప్పాను అర్జునుడు భీముడి పరాక్రమం గురించి, కాని నీ పేరాస నిన్ను గుడ్డివాణ్ణి చేసింది అని ముఖం మీదే చెప్పేశారు. ఇక అంతే, రాజుకి సేనాధిపతికి మధ్య నమ్మకమనేది పూర్తిగా పోయింది. అసలు ఈ రాత్రిపూట దాడి చేయడమనేది ఎంత పెద్ద విషయం? యుద్ధ నియమాల ప్రకారం ఇది అధర్మం. అంటే జస్ట్ రూల్ బ్రేక్ చేయడం కాదు, అది ఒక పెద్ద పాపం కింద లెక్క. అయినా సరే దుర్యోధనుడు విన్నాడా? లేదు. శకుని మాటలు, తనలో రగులుతున్న ప్రతీకారం వెరసి రాత్రియుద్ధానికి ఆర్డరిచ్చేశాడు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు అతను ఎంత డెస్పరేట్ అయిపోయాడో.
సరే, కౌరవుల సంగతి ఇది. మరి Pandavas క్యాంప్లో ఏం జరుగుతోంది? వాళ్లకి కూడా విషయం తెలిసింది, కౌరవులు రాత్రిపూట దాడికి సిద్ధమయ్యారని. ఇప్పుడు వాళ్ల ముందున్నది కేవలం ఆ రాత్రిని ఎలాగోలా గట్టెక్కడం మాత్రమే కాదు, ఆ వచ్చిన అవకాశాన్ని, ఆ చీకటిని వాళ్లకనుకూలంగా ఒక డిసైసివ్ అడ్వాంటేజ్గా ఎలా మార్చుకోవాలి అని ఆలోచిస్తున్నారు. మరి ఆలోచన ఎవరిదై ఉంటుంది? ఇంకెవరు, శ్రీకృష్ణుడు.
ఇక్కడే ఉంది కృష్ణుడి స్ట్రాటజీలోని బ్రిలియన్స్. శత్రువు ఏ ఆయుధాన్ని ఎంచుకున్నాడో దాన్నే వాళ్లమీద ప్రయోగించడం. కౌరవులకి చీకటి కావాలి కదా. సరే, కృష్ణుడు అనుకున్నాడు, మీకు చీకటి కావాలా? ఇస్తాను. కాని ఆ చీకట్లో మిమ్మల్ని అంతం చేసే యోధుడిని కూడా నేనే ఇస్తాను అని.
చీకట్లో మరింత బలంగా మారే ఒక యోధుణ్ణి రంగంలోకి దించాలని నిర్ణయించుకున్నాడు. కాని ఆ యోధుడెవరు? భీముడు కొడుకు Ghatotkacha. అయితే భీముడు మొదట కొంచెం వెనకాడాడు. కృష్ణా, నా కొడుకు సగం రాక్షసుడు. అతన్ని మనుషుల మధ్య జరిగే ఈ యుద్ధంలోకి తీసుకురావటం అధర్మం అవదా అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు చెప్పిన ఈ మాటలు వినండి. ఆయన ధర్మం యొక్క డెఫినిషన్నే మార్చేశారు. ధర్మాన్ని నిలబెట్టడానికి ఏది చేసినా అది ధర్మమే అవుతుంది అని తేల్చి చెప్పారు. ఇక యుద్ధం మొదలైంది. ఊహించుకోండి ఆ సీన్. వేలాది కాగడాలు, దివిటీలు వెలుగుతున్నాయి. ఆ వెలుగు నీడల్లో యుద్ధభూమి ఎంత భయంకరంగా, కన్ఫ్యూజింగ్గా ఉండుంటుందో. సైనికులు ఒక చేతిలో కత్తి, ఇంకో చేతిలో దివిటీ పట్టుకుని ఫైట్ చేస్తున్నారు. ఆ చీకట్లో ఎవరు ఫ్రెండో ఎవరు శత్రువో కూడా తెలీదు. ఒక గందరగోళం, ఒక కేయాస్. ఆ రాత్రి జరిగిన విధ్వంసం మామూలుగా లేదు. Ghatotkacha తన రాక్షసమాయతో బండరాళ్లని చెట్లని పెకిలించి కౌరవ సైన్యం మీద వర్షంలా కురిపించాడు. దానికి కౌంటర్ ఎటాక్గా అశ్వత్థామ Ghatotkacha కొడుకు అంజనపర్వుడిని చంపేశాడు. ఇక అంతే. కొడుకు చనిపోయాడని Ghatotkacha, మనవడు చనిపోయాడని భీముడు, ఇద్దరి కోపం కట్టలు తెంచుకుంది. వాళ్ళిద్దరూ కలిసి కౌరవ సేనపై మృత్యుల్లా విరుచుకుపడ్డారు. అసలు విషయమేంటంటే, రాత్రి గడిచే కొద్దీ Ghatotkachuడి బలం పెరుగుతూ ఉంది. రాక్షసులకు రాత్రిపూట బలం ఎక్కువ కదా. అతని మాయా, అతని పవర్ కౌరవులకు అస్సలు అర్థం కాలేదు. వాళ్ళు ఎదుర్కోలేని ఒక శక్తిగా మారిపోయాడు. ఆకాశంలో మాయమైపోవడం, ఉన్నట్టుండి కింద ప్రత్యక్షమవడం, ఇలా కౌరవ సైన్యాన్ని చల్లాచెదురు చేసేస్తున్నాడు. కౌరవ సైన్యంలో భయం, విపరీతమైన భయం మొదలైంది. ఇప్పుడు ఆ రాత్రి యుద్ధం క్లైమాక్స్కి వచ్చింది. కౌరవులకున్న ఒకే ఒక ఆశాకిరణం వాళ్ల గొప్ప యోధుడు Karna. ఇప్పుడు Karna ఒక చాలా చాలా కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సిన టైమొచ్చింది. ఆ ఒక్క నిర్ణయం మొత్తం యుద్ధం గతిని మార్చేయబోతోంది. Karna ఉడి దగ్గర ఒక ట్రంప్ కార్డుంది. అదే వాసవీ శక్తి అస్త్రం. దీన్నే అమోఘాస్త్రం అని కూడా అంటారు. ఇది ఇంద్రుడిచ్చింది తన కవచకుండలాలకి బదులుగా. దీని స్పెషాలిటీ ఏంటంటే దీన్ని ఒక్కసారే వాడగలడు. కాని ఒక్కసారి వాడితే దానికి తిరుగులేదు. అది టార్గెట్ని ఖచ్చితంగా ఛేదిస్తుంది. మరి Karna దీన్ని ఎవరికోసం దాచుకున్నాడు? తన జీవిత లక్ష్యం అర్జునుణ్ణి చంపడం కోసం. అయితే Ghatotkacha విధ్వంసం చూసి దుర్యోధనుడు భయపడిపోయాడు. వణికిపోతూ Karna దగ్గరికి పరుగున వచ్చాడు. Karna, ఆ Ghatotkacha నా సైన్యాన్ని నాశనం చేస్తున్నాడు, వాడిని ఆపు, త్వరగా చంపేయ్ అని వేడుకున్నాడు. ఇక్కడ చూడండి, దుర్యోధనుడు తన ఫ్రెండ్ మీద ఎంత ప్రెషర్ పెడుతున్నాడో. ఇప్పుడు Karna కి డైలమా: తన స్నేహితుడి మాట వినాలా, లేక అర్జునుడి కోసం దాచుకున్న తన అస్త్రాన్ని కాపాడుకోవాలా?
ఒక్క క్షణం ఆలోచిద్దాం. ఆ స్థానంలో మనం ఉంటే ఏం చేస్తాం? ఒకవైపు ప్రాణస్నేహితుడు రాజు, మరోవైపు మన జీవితాశయం, మన చిరకాల శత్రువు. ఈ తాత్కాలిక ముప్పుని ఆపడానికి మన అల్టిమేట్ వెపన్ని వాడేయాలా, లేక అంతిమ శత్రువు కోసం దాచుకోవాలా? నిజంగా Karna ఉడి లైఫ్లో ఇది చాలా టఫ్ మూమెంట్. చివరికి దుర్యోధనుడి బాధ చూడలేక, సైన్యం పడుతున్న కష్టాలు చూడలేక Karna ఉడు ఆ నిర్ణయం తీసుకున్నాడు. తన జీవితాశయాన్ని పక్కన పెట్టాడు. ఆ వాసవీ శక్తిని, ఆ అమోఘాస్త్రాన్ని అర్జునుడి మీద కాదు, ఆకాశంలో విహరిస్తున్న ఘటోత్కచుడి మీద ప్రయోగించాడు. సరే, Ghatotkacha చనిపోయాడు. ఒక వీరుడి త్యాగం జరిగింది. కానీ ఈ విషాదం వెనుక ఒక మాస్టర్ ప్లానుంది. ఈ మరణం నిజానికి ఒక పెద్ద విజయంలో కీలకమైన అడుగు. ఆ వాసవి శక్తి ఘటోత్కచుడిని తాకింది. అతను చనిపోతున్నాడు. కాని చనిపోతూ కూడా అతను ఊరుకోలేదు. తన శరీరాన్ని ఒక పర్వతంలా పెంచాడు. పెంచి కౌరవ సైన్యం మీద పడిపోయాడు. అతని బరువు కింద ఒక పూర్తి అక్షౌహిణీ సైన్యం, అంటే సుమారు రెండు లక్షల మంది సైనికులు నలిగిపోయి చనిపోయారు. చూడండి, మరణంలో కూడా ఎంతటి వీరుడో!
Pandavas వైపు అందరూ దుఃఖంలో మునిగిపోయారు. భీముడు కుప్పకూలిపోయాడు. కాని ఒక్కరు మాత్రం ఆశ్చర్యంగా ప్రశాంతంగా ఉన్నారు. ఆయనే శ్రీకృష్ణుడు. ఆయన ముఖంలో బాధలేదు, ఒక రకమైన సంతృప్తి ఉంది. అందరూ ఏడుస్తుంటే కృష్ణుడు మాత్రం ప్రశాంతంగా ఉన్నాడు. ఈ తేడానే ఆ రాత్రి వెనక ఉన్న అసలు కథను చెబుతోంది.
ఇప్పుడు అర్థమైందా కృష్ణుడి ప్లాన్? చాలా సింపుల్ అండ్ బ్రిలియంట్. చూడండి, ఫస్ట్ స్టెప్, Karna ఉడి దగ్గర ఉన్న వాసవి శక్తి అర్జునుడికి అతి పెద్ద ముప్పు. దాన్ని ఎలాగైనా తొలగించాలి. సెకండ్, ఘటోత్కచుడిని రంగంలోకి దించారు. అతను Karna ఉడు కూడా ఎదుర్కోలేని ఒక పెద్ద ముప్పుగా మారాడు. థర్డ్, Karna ఉడు ఆ అస్త్రాన్ని ఘటోత్కచుడిపై వాడక తప్పలేదు. ఇక ఫైనల్గా ఫోర్త్ స్టెప్, Karna ఉడి అల్టిమేట్ వెపన్ పోయింది. అర్జునుడిప్పుడు సేఫ్. Ghatotkachuడి త్యాగంతో Pandavas విజయం దాదాపుగా ఖాయమైపోయింది. అర్జునుడు కూడా కన్ఫ్యూజ్ అయ్యాడు. అందరూ ఏడుస్తుంటే నువ్వెందుకు ప్రశాంతంగా ఉన్నావు కృష్ణా అన్నట్టు చూశాడు. అప్పుడు కృష్ణుడు అసలు విషయం చెప్పాడు. అర్జునా, Ghatotkacha నిన్ను కాపాడటానికే ఆ అస్త్రాన్ని తనమీదకు తీసుకున్నాడు. ఈ భూమిమీద ధర్మం నిలవాలి, దానికోసం యుధిష్ఠిరుడు గెలవాలి. ఇదొక పెద్ద మంచి కోసం జరిగిన త్యాగం అని వివరించాడు. ఈ వ్యూహాలు, ఈ ఎత్తుగడలు అన్నీ బాగానే ఉన్నాయి. కాని దీని వెనుక ఉన్న హ్యూమన్ కాస్ట్ చూడండి. పగలు మొత్తం యుద్ధం జరిగింది. మళ్ళీ రాత్రి ఇంకో తొమ్మిది గంటలు, దాదాపు ఇరవై ఒక్క గంటలు నాన్ స్టాప్ ఫైటింగ్. చివరికి ఏమైందంటే సైనికులు, గుర్రాలు, ఏనుగులు అన్నీ అలసిపోయి కుప్పకూలిపోయాయి. ఆఖరికి శత్రువుల్ని కూడా మర్చిపోయి యుద్ధభూమిలోనే పక్కపక్కన పడుకుని నిద్రపోయారంటే ఆ అలసట ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
సరే, ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. Ghatotkaచుడి మరణం, అది ఒక వీరుడి త్యాగమా, లేక ఒక పెద్ద ఆటలో, ఒక డివైన్ గేమ్లో భాగంగా వేసిన ఒక కోల్డ్, క్యాల్క్యులేటెడ్ మూవా? ఒకరి త్యాగం మీద ఇంకొకరి విజయం ఆధారపడినప్పుడు ఆ విజయాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఆలోచించండి.